రాజకీయ నాయకుల అండ ఉంటే కార్యకర్తలే కానీ రాజకీయ పార్టీ వ్యక్తులే కానీ ఎటువంటి చెడు పనులు చేసినా, దుష్కార్య దుష్ట కార్యాలు చేసినా సరే పార్టీ అండగుంటుంది అనేది బహిరంగ రహస్యం. ఈ విషయంలో ఆ విధానాన్ని మనం చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. ఎన్నో రకాల ప్రతి స్కామ్లో కూడా రాజకీయ నాయకుల హస్తం ఉండడం, ఇక ముఖ్యంగా చెప్పాలంటే హైదరాబాదులో ఉన్న భూములన్నీ అన్యాక్రాంతం కావడానికి ముఖ్యంగా రాజకీయ నాయకులే కారణము. హైదరాబాద్ భూములు మొత్తం అన్యాక్రాంతం అవుతున్నాయంటే ఈరోజు దానికి ముఖ్య కారణము కా రాజకీయ పార్టీలు. ఈ రాజకీయ పార్టీలకు అతీతంగా కొన్ని విషయాలలో పార్టీల పక్షాన పోరాడినా కానీ మిగతా కొన్ని విషయాలలో మాత్రం పార్టీలకు అతీతంగా ప్రజల ప్రయోజనం కోసం ఎప్పుడైతే ప్రజలు, చైతన్యవంతులు, విద్యార్థులు, మేధావులు తమ పంతాన్ని మార్చుకుంటారో అప్పుడు ఆటోమేటిక్గా మన తెలంగాణ ప్రాంతం అనేది అభివృద్ధి చెందుతుంది. మన తెలంగాణ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కొన్ని కొన్ని విషయాలలో పార్టీలకు అతీతంగా పార్టీలకు నుంచి బయటకు వచ్చి ఒక సామాన్య ప్రజల్లాగా ఆలోచించి ప్రజలను చైతన్యవంతులను చేసి అన్ని విషయాలలో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం అనేది మన తెలంగాణ ప్రాంత వాసులకు, ప్రాంత ప్రజలకు ఉందనే విషయం మీకు గుర్తు చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మనం ఇప్పటికి కూడా సరైన మౌలిక వసతులు లేక, రోడ్లు, రవాణా సదుపాయం సరిగా లేక మనం ఇప్పటికి కూడా ఎన్నో ప్రాంతాలలో, ఎన్నో గ్రామాలలో మనం ఇబ్బంది పడుతున్నాము. ఒక రోడ్డు చెడిపోతే మళ్ళీ దాన్ని రిపేర్ చేయడానికి కొన్ని సంవత్సరాల పాటు కాలాన్ని తీసుకుంటున్న ఈ పార్టీలకు, పార్టీ పెద్దలకు బుద్ధి చెప్పాలంటే ప్రజలు చైతన్యవంతులై ప్రజలు వేగవంతంగా వాళ్ళ నిర్ణయాలు తీసుకొని ప్రతి విషయాన్ని ప్రభుత్వానికి పూసగుచ్చినట్టు చెప్పే ప్రయత్నం చేస్తే కొద్దిగా గొప్ప మార్పు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు చేసే పనులన్నీ పుండు మీద కారం చల్లినట్టుంటాయి. మనం ఆ పుండును మార్పే ప్రయత్నం చేయాల్సింది ప్రజలు మాత్రమే. ప్రజలు ముక్త కంఠంతో ఏకమై ప్రజలు పార్టీలు చెప్పే మాటలను నమ్మకుండా ప్రజలు ఎప్పుడైతే వ్యతిరేకం చేస్తారో ఏ పార్టీకైనా సరే వాళ్ళు ఇచ్చే తాయిలాలు పుచ్చుకోవడంతో పాటు ఎప్పుడైతే వ్యతిరేకం చేస్తారో ఆటోమేటిక్గా పార్టీలలో భయం ఏర్పడుతుంది. పార్టీలలో భయం ఏర్పడ్డప్పుడు మాత్రమే రాష్ట్రము, రాష్ట్ర రాజకీయ వ్యవస్థతో పాటు మౌలిక వసతులు, అనేక సదుపాయాలు వనకూరుతాయనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరూ గమనించాలి. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసమే నేను ఈరోజు ఈ ప్రయత్నం చేస్తున్నా యూట్యూబ్లో అనే విషయం మీకు గుర్తు చేసుకోవాలి.